శిక్ష దైవమైన సూర్యుడు సమస్త మానవాళికి జవజీవాలను కల్పిస్తున్నాడు. ఆ భగవానుడి వల్ల మానవులే కాదు, దేవతలు మేలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషుల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్న అమృతాన్ని స్వీకరించి దాన్ని తన అమృతంగా మార్చుకుంటాడు. ఆ అమృతాన్ని సౌమ్యులు, కౌమ్యులు అయిన దేవతలు, పితృదేవతలు ఆహారంగా ఇస్తారు. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషుల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్న అమృతాన్ని స్వీకరించి దాన్ని తన అమృతంగా మార్చుకుంటాడు. ఆ అమృతాన్ని సౌమ్యులు, కామ్యులు అయిన దేవతలు, పితృదేవతలు ఆహారంగా గ్రహిస్తారు. మరి సూర్య భగవానుడు ఎవరు, ఆయన జన్మ రహస్యం ఏంటనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి అదితి దంపతులు ముద్దుల తనయుడు సూర్యుడు. ఆ సమయానికి రాక్షసుల ఆగడాలు పెచ్చు పెరిగాయి. అసురుల ఆట కట్టించగల అపార శక్తివంతుడిని బిడ్డగా ప్రసాదించమని అదితి సౌరశక్తిని ప్రార్థించింది. విశ్వమంతా విస్తరించిన తేజస్సుని సంక్షిప్తీకరించి ఆ తల్లి కడుపున నిక్షిప్తం చేసిందా దివ్యకాంతి. పుట్టబోయే కొడుకు కోసం వ్రతాలు, ఉపవాసాలు చేస్తున్న అదితిని చూసి కశ్యపుడు ఎగతాళి చేశాడు. బిడ్డని ఆకలితో చంపేస్తావా అని అరిచేవాడు. ఆ మాటకు తల్లి మనసు గాయపడింది. నిరసనగా తన గర్భాండాన్ని త్యజించింది. ఆమె కడుపులోంచి నేల మీద పడగానే లక్ష అగ్నిగోళాల్లా భగభగ మండిందా అండం. ఆ వేడికి సృష్టి అతలాకుతలమైంది. అదితి కశ్యపుల ప్రార్థన తర్వాత ఆ అండం పగిలి అందులోంచి అందమైన పసివాడు బయటకొచ్చాడు. ఆ బాలుడే భానుడు. ఆనాడు మాఘశుద్ధ సప్తమి రథ సప్తమి. ఆ ముహూర్తానికి ఏడు గుర్రాల రథాన్ని అధిరోహించి వెలుగుల దేవుడి ఆ బాధ్యతలు స్వీకరించాడని మత్స్య పురాణం చెబుతుంది. తల్లి కోరిక మేరకు దేవతల శత్రువులైన రాక్షసులను ఓడించినందువల్ల ఆదిత్యుడని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణము గలవాడు. ఆయన రథమునందు ఒకే చక్రం ఉంటుంది. దీనినే సంవత్సరము అని అంటారు. ఈ రథమునందు పన్నెండు మాసములు, ఆరు ఋతువులు, నాలుగు నాలుగు మాసముల చొప్పున మూడు నాభులు ఉంటాయి. ఇది ఏ కాలచక్రమని కూడా అంటారు. కాబట్టి సూర్య భగవానుడు పన్నెండు మాసములలో పన్నెండు పేర్లతో ఆరాధింపబడతాడు. విశ్వకర్మ తన నైపుణ్యాన్నంతా గుదిగుచ్చి అగ్నిగోళం లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాపత్రీవతను తగ్గించాడు. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకు చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేసిచ్చాడని పురాణం. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి వయసు నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాలు. దాదాపుగా సృష్టి వయసు కూడా అదే. సూర్యుడు వేల వేల నక్షత్రాల మధ్య ఓ మహానక్షత్రం. హైడ్రోజన్, హీలియంలతో నిండిన వాయుగోళం.
ఆ గురుత్వాకర్షణ శక్తి కారణంగానే భూమి సహా వివిధ గ్రహాలు సూర్యభ్రమణం చేస్తున్నాయి. సౌర వ్యవస్థలో తొంభై తొమ్మిది శాతం దినకరుడి ఆధీనంలో ఉంది. సూర్యుడి వ్యాసం భూమి కంటే వంద రెట్లు పెద్దది. అయితే సూర్య భగవానుని రూపాలను పన్నెండుగా, వారిని ద్వాదశాదిత్యులుగా ఆయా మాసాలలో ఆ రూపాలలో పూజిస్తుంటారు. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాకు వంశంలో రాజులందరినీ సూర్యవంశ రాజులు అంటారని చెబుతారు. ఇక సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబంద. మనం లెక్కించే సెకన్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యుడే. కాలమే వేద స్వరూపం అంటోంది వేదం. కాలం కంటికి కనబడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తాడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంలా కొలిచి ఆది నారాయణుడిగా ఆరాధిస్తాం. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి, స్థితి, లయకారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతుంది. ఈ వీడియో మీకు